నమస్తే అందరికీ, నేను మీ వెంకట్. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఒక నానియే, ఇప్పుడు ఇంకొక నాని యాడ్ అయ్యారు. లెఫ్ట్ అండ్ రైట్ ఇద్దరు నానీలు చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నటువంటి విధానం చూస్తే తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కేడర్కి అయితే మరి ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్ వస్తుందనటంలో డౌటే లేదు. కొడాలి నాని గారిని అయితే తిట్టుకో తిట్ల కోసమే ఆయన్ని మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీలోకి, వైఎస్ఆర్సీపీలోకి జగన్ గారు తెచ్చుకున్నారేమో, తిట్లు శాఖ అంటూ పెడితే దానికి మరి అసలు ఇక తిరుగు లేకుండా కొడాలి నాని గారే ఎప్పటికైనా ఉండిపోవచ్చు అనిపిస్తుంటుంది. మరి మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కొంతవరకు జగన్ గారిని ఎవరైనా ఏదన్నా అంటే ప్రెస్ మీట్ బట్టి తిట్టడంలో చంద్రబాబు కొడాలి నాని గారు ఎంత ఎక్స్పర్ట్ అనేది మనం అందరం చూసాం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక ఆయనతోనే తట్టుకోలేకపోతుంటే పాపం దానికి తోడు ఇప్పుడు విజయవాడ పార్లమెంట్ ఎంపీ kesineni nani గారు మన ఆయన కూడా తోడయ్యిండు. చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి తిడతా ఉన్నాడు. మరి మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉండి మరి అన్నదమ్ముల మధ్య తమ్ముడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం అనే కా కారణాలు ఏమైతేనేమి అదంతా కూడా ఆయనకి తెలుసు, కేడర్కి తెలుసు, ఆయన ఎట్లా ఎదిగిండు, ఎట్లా నాయకుడుగా నిలబడ్డాడు. మరి తెలుగుదేశం పార్టీ లేకపోతే కొడాలి నాని కొడాలి నాని లే అదే ఆ కొడాలి నాని అయినా లేదంటే కేశినేని నా నానీలు ఉన్నారా? నానీలు లేకపోతే పార్టీ ఉంది, నలభై ఏళ్ళ నుంచి పార్టీ ఉంది. ఇటువంటి నానీలు ఎంతోమంది వచ్చారు, పోయారు, కొంతమంది నాయకులు అయ్యారు బీసీ వర్గాల్లో, ఎస్సీ వర్గాల్లో, ఓసీ వర్గాల్లో. నిజంగా జాతీయ పార్టీ కాంగ్రెస్ కబళించి ఉన్న టైంలో అన్నగారు పార్టీ పెట్టి మరి సామాన్యులకి రాజకీయాన్ని చేరువ చేసి, మామూలు రాజకీయం అంటే ఎవరి సొత్తు కాదు, ఎవరైనా నాయకులుగా ఎదగొచ్చు అని చెప్పి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు తెలుగుదేశం పార్టీ ద్వారా నిరూపించినటువంటి చరిత్ర పార్టీకి ఉంది. కాలగమనంలో మార్పులు చేర్పులు రావటం అనేది సహజం, పార్టీకైనా వ్యక్తులకైనా సమాజానికైనా, అందులో భాగమే మనం అందరం కూడా. అయితే మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు హీరో అని చెప్పి పొగిడినటువంటి kesineni nani గారు మరి ఇటువైపును ఈ ఈ క్యాంపు నుంచి, ఈ స్కూల్ నుంచి, టీడీపీ స్కూల్ నుంచి ఇక్కడ నుంచి వదిలేసి ఈ మాకు బాయ్ బాయ్ చెప్పేసి అటు వైసీపీ స్కూల్లో జాయిన్ అవ్వగానే ఇక్కడ ప్రిన్సిపాల్ని నువ్వు దుర్ దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి తిట్టడం నిజంగా అది ఏ విధంగా అర్థం చేసుకోవాలో మరి అది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ వైసీపీ పార్టీ వాళ్ళకి కానీ, ఎందుకంటే విలు కొంత విలువలు పూర్తిగా విలువల్ని ఆశించడం కూడా ఇప్పుడు గొంగళిలో తింటూ వెంట్రుకలు వస్తున్నాయన్న చందంగా ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు. అంత దిగజారుడుగా ఉన్నాయంటే కూడా అతిశయోక్తి కాదు. ఏమంటారు మీరేమంటారు? నా అభిప్రాయం అయితే ఇదే.
సరే, ఉన్నంతలో వాల్యూస్ని పాలసీల్ని విమర్శించుకోవటం, పరస్పర ఆరోపణలు చేసుకోవటం, ఒక డేటాతో ఏదైనా ఒక సబ్జెక్ట్ ఇష్యూని పట్టుకోవటం, అది దాంట్లో తప్పొప్పులు ఉంటే మరి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ప్రజలకు చెప్పడం, ఆ తప్పొప్పుల్ని వాళ్ళకి చూపించటం, సరి చేసుకోమని చెప్పడం, అలాగే అధికార పార్టీ మరి ప్రతిపక్షాలు చెప్పినటువంటి ఏమన్నా మంచి ఉంటే దాన్ని తీసుకోవటం, ఇది కదా ప్రజలకు కావాల్సింది, రాష్ట్ర అభివృద్ధికి కావాల్సింది. ఇవి గాలికి వదిలేసి కులాల పరంగా తిట్టుకోవటం, వ్యక్తుల పరంగా దూషించుకోవటం, వ్యక్తిగతంగా ఒకళ్ళ చరిత్రలో ఒకళ్ళు బయట వేసుకోవడం, మరి ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవటం, ఇది మన తెలుగు ఏపీలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అఫ్కోర్స్ అది తెలుగు రాష్ట్రాల్లో అంటే కూడా ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ మారిన తర్వాత కొంత అయితే చేంజ్ అయింది. మరి అంతకుముందు అక్కడ పదేళ్ళు అధికారంలో చేసినటువంటి రెండో దఫలో బీఆర్ఎస్ అందరు గొంతు నొక్కే ప్రయత్నం చేసింది. వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ గొంతు సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా కళాకారులు ఎవరైనా సరే ఒక రకమైన ఇదిలోకి వెళ్ళిపోయి భజన చేయడమే మొదలుపెట్టారు. పెరుగుట విరుగుట కొరకే అన్నారు పెద్దలు. ఏమైంది? ప్రజలు తలుచుకుంటే మహామహా నియంతలే మట్టి కొట్టుకుపోయారు. సరే, ఇక్కడ పాయింట్ ఏంటంటే నా ఇది kesineni Naani గారు అటే వెళ్ళిపోయారు, బాగానే ఉంది. ఇప్పుడు వైసీపీ తరపు నుంచి ఆయన విజయవాడలోకి రంగంలోకి దిగుతున్నారు. సరే, ప్రజలు కేటరు ఏ ఏ విధమైన తీర్పిస్తారు? విజయవాడ పార్లమెంట్ ప్రజలు ఈసారి అక్కడ తెలుగుదేశాన్ని గెలిపిస్తారా, వైసీపీని గెలిపిస్తారా అనేది కొంత ఆసక్తికరంగానే మారింది. అయితే ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఏడు నియోజకవర్గాలు ఉంటాయి ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో. ఇదంతా ఒక ఒక పొలిటికల్గా ఒక పార్టీ ఇద్దరు పోరాటం, ఎవరి అభ్యర్థులను వాళ్ళని రంగంలో దింపడం అనేది సాధారణమైనటువంటి ప్రక్రియ. అయితే ఈ నానీలు వీళ్ళకి తెలియకుండానే ఇప్పుడు తెలుగుదేశం యొక్క ఇదిని ఓట్ల శాతాన్ని వాళ్ళు బలోపేతం చేస్తున్నారు అనిపిస్తుంది నాకు. అస్తమానం ప్రెస్ మీట్లు పెట్టి కొడాలి నాని చంద్రబాబు నాయుడిని అంటే కొంత పొలిటికల్గా మాట్లాడి చివరిలో తిట్టడం అనేది ఉంటుంది. అది టూ థౌజండ్ నైన్టీన్లో తర్వాత ఆట తర్వాత అప్పుడున్న పొలిటికల్ పబ్లిక్ మూడ్కి సరిపోయింది. కానీ ఇప్పుడు జగన్ గారికి అవకాశం ఇచ్చారు, చూశారు, ప్రజలు విపరీతమైన అంచనాలు ఆయన క్రియేట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నాకు ఒక అవకాశం ఇవ్వండి, మా నాన్నగారిని మించి వైఎస్ఆర్ని మించి పరిపాలన చేసి చూపిస్తానని చెప్పి మరి ఆయన చెప్పడం జరిగింది. పాదయాత్ర చేశారు, ప్రజలు నమ్మారు, విశ్వసించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద, ఆయన మీద, ఆయన టీం మీద వ్యతిరేకత వెరసి అనేక కారణాలు, కరుడు చావుకు వెయ్యి కారణాలు అన్నట్టుగా మరి మొత్తం మీద వైసీపీకి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ. ఎట్లా ఎంత మెజారిటీ అంటే సర్వే సంస్థలు కూడా ఊహించలేనంత మెజార్టీ కట్టబెట్టారు. అది పబ్లిక్లో కొన్ని వర్గాల్లో, బీసీ వర్గాల్లో తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు మీద ఉన్న వచ్చిన పెళ్ళిబిగినటువంటి యాంగర్గా కూడా చూడొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక టెన్ పర్సెంట్ ఆ పార్టీ ఓటింగ్ అటువైపు వెళ్ళిపోవడాన్ని చూస్తే డీప్గా అదే సర్వే యాజ్ ఏ అంటే ఒక సర్వే క్వాలిటేటివ్ అనలిస్ట్గా అయితే నేను చెప్పగలను అది. సరే, ఇప్పుడు మళ్ళీ పరిస్థితులు మారినాయి, అదే అవకాశం ఇప్పుడు జగన్ గారికి ఇచ్చారు. పరిపాలన పరంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి పోలికలు, అన్ని విధాల పోలికలు జరిగిపోయినాయి. ఇప్పుడు వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి పరిస్థితి లేదు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈ మధ్యకాలంలో ఒక నలభై రోజుల నుంచి పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా క్యాడర్ని బలహీనపరుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని ఏంటి అంటే సడన్గా అభ్యర్థుల్ని, నియోజకవర్గాలు ఇన్ఛార్జీలను మార్చేయడం, సడన్గా వాళ్ళ తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి పిలిపించి మీరు ఇక్కడ కాదు అడుబోండి అని చెప్పి పొమ్మనకుండా పొగబెట్టే పద్ధతులు, మరి పార్టీ కోసం పనిచేసి పార్టీ లోపాలు, బలాలు, బలహీనతలు అన్నీ తెలిసినటువంటి ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తిని కూడా మరి వదులుకోవడం, ఇవన్నీ కూడా అసలు ఏం జరగబోతుంది ఏంటి. మరి ఒకవైపు అంగన్వాడీ మహిళా ఉద్యోగులు, చిన్న ఉద్యోగులు వాళ్ళు జాబ్ చేస్తుంటే పట్టించుకోకుండా వాళ్ళ మీద ఎస్మా చట్టం ప్రయోగించడం, మరి ఇప్పటికే వాళ్ళు రోడ్లెక్కి ఇది చేస్తూ ఉంటే వాళ్ళ సమస్యను సాల్వ్ చేసే విధానం ఆలోచించకుండా మరి వ్యవహరించటం, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అంటే రెండు వేల పంతొమ్మిది సీను రివర్స్ కాబోతుంది అన్నట్టుగా ఉంది వాతావరణం అయితే. అది అట్లా ఉంటే వీళ్ళిద్దరి యొక్క ఇది, ఇటు కొడాలి నాని తిట్టుతున్న విధానం, అలాగే kesineni nani గారు తిడుతున్న విధానాలు చూస్తూ ఉంటే సరే, కంపేర్ విత్ కొడాలి నాని kesineni nani గారు కొంచెం బెటర్. ఆయన తిట్టి తిట్టినట్టుగా తిట్టి తిట్టినట్టుగా తిడుతున్నారు. కొడాలి నాని గారు అయితే మొదటి నుంచి ఆయన తిట్టుకోవడానికే ఆయన పెట్టుకున్నారనేది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన ఏమాత్రం తగ్గట్లేదు. నా జీవితం నేను సచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారిని గాడు గీడు ఏంటి అంతా ఎందుకు? ఇప్పుడు ఎంతైనా ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత. ఇప్పుడు మీ సామాజిక వర్గం అనే ఒక కోణంతో అంత దారుణంగా తిట్టడం ఆయనకే. ఇప్పుడు రేపొద్దున అధికారం మారిన తర్వాత మరి ఇవన్నీ తిట్లు ఇవన్నిటిని పెట్టి ఒక వందేళ్ళు జైల్లో తోసేస్తే ఏంటి పరిస్థితి? అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు కదా. పాలసీలు విమర్శన చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయం పరంగా ఎంతైనా ఎవరైనా విమర్శలు చేయొచ్చు, మీరు నాయకులే కదా, అది ఓకే. ఆ కోణాన్ని వదిలేసి వ్యక్తిగత దోషంలో పోవడం ఏంటనేది అది కొడాలి నాని గారికే తెలియాలి. సో ఇప్పుడైతే తెలుగుదేశం కేడరు అసలు ఏ మాత్రం అది డైజెస్ట్ చేసుకునే పరిస్థితిలో అయితే ఉన్నట్టు నాకు అనిపించట్లా. ఎందుకంటే గమనించాలి, ప్రజల సైకాలజీ పరిస్థితులను బట్టి మారిపోతుంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారిని అప్పటికే పదహారు నెలలు జైల్లో పెట్టి ఆర్థిక నేరగాడు, ఆర్థిక నేరగాడు, ఆర్థిక నేరగాడు అని తెలుగుదేశం అంత ఒక ఇది చేసింది, అంతా ప్రచారం కానీ అదంతా ఎవ్రీథింగ్, ఒక ఫ్యాక్షనిస్ట్ అని అదని ఇదని లక్షల కోట్లు మింగేశాడని చెప్పి ఇంత చేసి ప్రజల్లో వాళ్ళ మైండ్ మారుద్దామని చూశారు. ప్రజలు విన్నారా? ప్రజలు పట్టించుకున్నారా? పట్టించుకోలేదు కదా. సేమ్ టు సేమ్ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది, అవుతోంది. ప్రజలు పట్టించుకోరు. పట్టించుకోనప్పుడు ఎంత చెప్పినా అది నెగిటివ్ కాదు కాబట్టి అది తిట్టే వాళ్ళకే ఇంకా మైనస్ అవుతుంది. సో ఇప్పుడు కొడాలి నాని తిట్టినా అది ఆయనకి అక్కడ మైనస్ అవ్వటం ఖాయం. గుడివాడలో ఈసారి ఆయన గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది చాలా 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 అటువంటి ఈసారి బాగా అంటే రణరంగంగా జరగబోయే నియోజకవర్గాల్లో గుడివాడ ఒకటి కనబడతా ఉంది. Do or die do or die అన్నట్టుగా ఉంది. మరి ఆడ ఈసారి గెలుపు అంత ఈజీ ఏం కాదు ఆయనకి, వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి. ఆఫ్కోర్స్ రాష్ట్రం అంతటా కూడా ఈసారి పోరాటం ఫైట్ అంతా, ఎందుకంటే తెలుగుదేశంతో పాటు జనసేన ఇటు అలయన్స్లో వెళ్తుండడం అనేది రాజకీయంగా ఒక పెద్ద పరిణామం. ఎందుకంటే కులాల పరంగా రాజకీయాలు నడుస్తున్నాయి కాబట్టి ఆ వర్గపరంగా సామాజిక వర్గాల పరంగా చూసినప్పుడు మరి తెలుగుదేశానికి ఇప్పుడు జనసేనాని అటువైపు వెళ్ళడం అనేది చాలా క్యాలిక్యులేటెడ్ క్యాలిక్యులేషన్స్లో బాగా అద్భుతంగా కలిసి కలిసి వస్తున్నటువంటి అంశంగా కనబడతాం. అలాగే ఇప్పుడు విజయవాడ నుంచి ఈయన మరి ప్రజలు గెలిపించారు, పార్టీ తలుచుకుంటేనే కదా పార్టీ పేరు మీద ఆయన గెలిచింది. ఆయన ఇండిపెండెంట్గా ఎప్పుడు గెలిచి ఆయన సత్తా ఏంటి అనేది ఏం చూపిలే కూడా కే kesineni Naani గారు. ఇప్పుడు అది కాదని అటువైపు వెళ్ళారు. వెళ్ళి ఏం చేస్తారు ఆయన? తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానాలు, చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి ఎంత అయినా మాట్లాడుకోవచ్చు. అంతకుముందు మరి ఆయన ఇంద్రుడు చంద్రుడు దేవుడు అని పొగిడి ఆ వీడియోలు అన్నీ సోషల్ మీడియా ఇప్పుడు ఊరికి మాటలు మార్చేస్తే వాళ్ళు రాజకీయంగా వాళ్ళని వాళ్ళు ఇది చేసుకోవటమే తప్ప, ప్రజలకు దొరికిపోవటమే తప్ప వాళ్ళ స్వభావ రీత్యా అది ఏ విధంగా బెనిఫిట్ అవుతుందని నేను అనుకోవట్లే. సో ఇప్పుడు అటువైపు వెళ్ళడం వల్ల తెలుగుదేశానికి ఇంకా ఈజీ అయిపోతుంది ఖచ్చితంగా. ఇక్కడ విజయవాడ నియోజకవర్గంలో పోటీ పరంగా చూసినా ఎట్లా చూసినా, ఎందుకంటే క్యాడర్ గమనిస్తూ ఉంది, అలయన్స్లో టీడీపీ జనసేన అలయన్స్ ఉంది. మరి ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు. ఇప్పుడు అంత ఈజీగా రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఫ్రెష్ ఫ్రెషర్ ఆయన జగన్ గారు, ఆశ ఉంది ప్రజలకి, చంద్రబాబు నాయుడు మీద విసిగిపోయారు. సో ఇప్పుడు అట్లనే అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీ మీద కనపడతా ఉంది. ఈ నూట యాభై దాటుతుందా లేకపోతే నూట అరవై దాటుతుందా అన్నట్టుగా సీట్ల పరంగా అటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. ఐదేళ్లకే ఇంత ఇంత వ్యతిరేకతని జగన్ గారు మరి కూడబెట్టుకోవటం అనేది ఆయన పరిపాలన పరంగా ప్రజలకి ఆ ప్రజలు ఆశించినట్లుగా ఆయన చేయలేకపోవడమే అని అనిపిస్తూ ఉంది నాకు. సరే, మొత్తం మీద అయితే ఈ నానీలు ఇప్పుడు ఎంత సొదబెట్టినా వెదబెట్టినా వాళ్ళకి వాళ్ళు మైనస్ చేసుకోవడమే తప్ప వ్యక్తిగతంగా దూషణలు చేస్తే పార్టీని కానీ చంద్రబాబు నాయుడిని కానీ వాళ్ళకి ఏ విధంగా వైఎస్ఆర్ అటు వైసీపీకి కానీ బెనిఫిట్ అయ్యే అవకాశమే లేదు. సైకాలజీ గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారిని ఎంత ఇది చేసినా ప్రజలు పట్టించుకోలేదు. ఇప్పుడు పా ఉన్న ఉన్న ఇదిలో నుంచి చూసినప్పుడు చంద్రబాబు నాయుడు కొంత బెస్టు అనేది ప్రజల్లోకి వచ్చింది. కాబట్టి ఆయన ఏంటి అనేది ప్రజలు చూశారు. అనవసరంగా జైల్లో పెట్టాడు అనే ఒక ఫీలింగ్ కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి పరిపాలన పరంగా అసలు వీళ్ళిద్దరికి కంపారిజన్ చేసినప్పుడు అర్బన్ ప్రజానీకం అంతా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే బెటరు, ఒక విజన్ ఉంటుంది ఆయనకి అని చెప్పి అనుకుంటున్నారు. ఇది కనపడుతుంది, అది రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. గ్రామీణ ఆంధ్రాలో ఈ సంక్షేమ కార్యక్రమాలు జగన్ గారు ఇంప్లిమెంట్ చేసిన నవరత్నాల యొక్క ఇంపాక్ట్, నగదు ట్రాన్స్ఫర్ అనే ఇంపాక్ట్ కొంత మరి దళిత బహుజనుల వర్గాల్లో గట్టిగానే ఉంది. సో చూస్తే రూరల్ ఆంధ్ర అంతా వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్గా ఉన్న వాతావరణం కూడా కనబడుతూ ఉంది. అర్బన్ ఆంధ్ర అంతా మాత్రం సాలిడ్గా తెలుగుదేశానికి జనసేన అలయన్స్కే మొగ్గున్నట్టుగా కనబడుతూ ఉంది నాకైతే. మొత్తం మీద అయితే ఈ నానీలు ఎంత ఇది చేస్తే అంత ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీకి ప్లస్ అయ్యేది తప్ప ఏమాత్రం వాళ్ళు ఎంత తిట్లు తిడితే అంత వైఎస్ఆర్సీపీకి మైనస్, టీడీపీకి ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది నా అండర్స్టాండింగ్ ప్రకారం నా ఒపీనియన్.